Koo Koo TV.
ఒక ఊర్లో సుఖదేవ్ అనే ఒక వ్యక్తి నివసించేవాడు. సుఖదేవ్ ఒక పేద రైతు. అతని కుటుంబంలో 10 ఏళ్ల కూతురు కోమల్ ఇంకా తన భార్య ఆర్తి ఉండేవారు. ఒకరోజు సుఖదేవ్ అలసిపోయి తన ఇంటికి వస్తాడు.
ఇదిగో ఆర్తి, ఎక్కడున్నావు నువ్వు? నాకు చాలా ఆకలిగా ఉంది.
ఆర్తి నవ్వుతూ అక్కడికొస్తుంది. నాకు తెలుసండి, మీరు రోజంతా పొలంలో ఎంతో కష్టపడి పనిచేస్తారు. ఇవాళ మీరు మధ్యాహ్నం భోజనం కూడా చెయ్యలేదు.
నీకు తెలుసు కదా ఆర్తి, రోజురోజుకి ధరలు పెరిగిపోతున్నాయి. మనం మన అమ్మాయి కోమలి కోసం ఇప్పటినుంచే తన పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది.
నాకు తెలుసు, దాని గురించే నేను రాత్రి పగలు కంగారు పడుతూ ఉన్నాను.
నువ్వేం కంగారు పడకు. నేను రాత్రి పగలు మన కూతురు కోసమే కష్టపడుతున్నాను. చూస్తూ ఉండు, మన అమ్మాయి పెద్దదైన తర్వాత తనకి పెళ్లి చాలా ఘనంగా చేయొచ్చు.
మీ నోట్లో చక్కెర పొయ్యా. దేవుడి దయవల్ల మీ మాటలు నిజం కావాలండి.
కంగారు పడకు ఆర్తి, నాకు ఆ భగవంతుడి మీద పూర్తిగా నమ్మకం ఉంది.
నేను మీతో మరొక విషయం చెప్పాలండి. మన అమ్మాయి కోమల్ 5వ తరగతికి వచ్చింది. మనం తనని ఇంకా చదివించాలా వద్దా?
ఎందుకు చదివించం ఆర్తి? దీని గురించి నువ్వు అడగాలా ఏంటి? మనం మన కూతుర్ని పెద్ద చదువులు చదివించాలి.
పక్కింటావిడ ఏమంటోంది అంటే, ఈ కాలం ఆడపిల్లలు చదువుకోవడం వల్ల ఏంటి లాభం, చివరికి వాళ్ళు వంటగదికే పరిమితమవుతారు కదా అని.
ఇవన్నీ పాతకాలపు మాటలు ఆర్తి. ఇంట్లో ఆడపిల్ల చదువుకుంటే తర్వాత తరాల వారు కూడా బాగా చదువుకుంటారు. చదువు ఎప్పుడూ కూడా భవిష్యత్తును బంగారు బాటగా మారుస్తుంది.
నాకు మీమీద చాలా గర్వంగా ఉందండి. మీ నుండి నేను ఇదే ఆశించాను. ఆర్తి మాటలు విని సుఖదేవ్ నవ్వుతాడు. మరుసటి రోజు సుఖదేవ్ మళ్లీ పనికి వెళ్ళిపోతాడు. ఎంతో కష్టపడి పొలాన్ని దున్నుతాడు. సాయంత్రం సుఖదేవ్ ఇంటికి బయలుదేరుతూ ఉండగా అప్పుడే ఊరి సర్పంచ్ అతని దగ్గరికి వచ్చి,
ఏంటి, ఎలా ఉన్నావు సుఖదేవ్? భగవంతుడి దయవల్ల బాగానే ఉన్నాను. నాకొక విషయం అర్థం కావట్లేదు సుఖదేవ్. నీ కుటుంబంలో నీ భార్య, నీ కూతురు తప్ప ఇంకెవరూ లేరు. అయినా రాత్రి పగలు నువ్వు నీ పొలంలో ఎందుకు ఇలాగా కష్టపడుతున్నావు? నాకొక విషయం చెప్పు. ఇంత డబ్బు సంపాదించి ఏం చేస్తావు? సర్పంచ్ గారు, ఇదంతా నా కోసం చేయడం లేదు, నా కూతురు కోమల కోసం చేస్తున్నాను. కోమల కోసమా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నాకు తెలిసినంతవరకు నీ కూతురు ఊళ్ళో మంచి స్కూల్లోనే చదువుకుంటుంది, బాగా తింటుంది. నీకింకేం కావాలి? సర్పంచ్ గారు, రేపు నా కూతురు పెద్దదవుతుంది. నేను తనకి పెళ్లి కూడా చేయాలి కదా. అందుకే దానికోసం నేను ఇప్పటినుంచే కష్టపడుతున్నాను. తన పెళ్లి ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా చేయాలి అని. మీకు తెలుసు కదా సర్పంచ్ గారు, మన ప్రపంచంలో తండ్రికి అన్నిటికంటే పెద్ద బాధ్యత ఏది అంటే తన కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయడం. ఏదేమైనా సుఖదేవ్, నువ్వు మాటలు చాలా బాగా మాట్లాడతావు. ఈ కాలంలో చాలా తక్కువ మంది నీలాగా ఆలోచిస్తుంటారు. నాకు నీ ఆలోచనల గురించి చాలా గర్వంగా ఉంది. అన్నట్టు నీకేదైనా అవసరం ఉంటే నువ్వు నాకు చెప్పడానికి అసలు ఆలోచించొద్దు.
నేను ఈ ఊరి సర్పంచిని. నేను నీలాగా కష్టపడే వ్యక్తికి ఎప్పుడూ కూడా చాలా గౌరవం ఇస్తాను. ఇది మీ గొప్ప మనసు సర్పంచ్ గారు. మీరే మాట చెప్పారు కదా, నాకంతే చాలు. నాకు నా కష్టం మీద నమ్మకం ఉంది.
సుఖ్దేవ్ మాటలు విని సర్పంచ్ నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. నిజానికి సర్పంచ్ చాలా మంచి మనసున్న వ్యక్తి. అతను ఊరి వాళ్లందరినీ ఎంతో బాగా చూసుకుంటాడు. అలాగే 5 ఏళ్లు గడుస్తాయి. సుఖ్దేవ్ కూతురు కోమల్కి 15 సంవత్సరాలు నిండుతాయి.
మన అమ్మాయికి ఇప్పుడు 15 ఏళ్లు నిండాయి.
మీరు చాలా సరిగ్గా చెప్పారు. నాకు కూడా మనసులో నిన్నట్నుంచి ఇదే ఆలోచనుంది, మన అమ్మాయికి 15 ఏళ్లు నిండాయని.
నాకేమనిపిస్తుందంటే, నేను ఇంతవరకు ఎంత డబ్బైతే సంపాదించానో దాంతో ఇప్పటినుంచే అమ్మాయి పెళ్లికి పట్నం నుంచి వస్తువులు కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టాలని.
మీరు చాలా సరిగ్గా చెప్తున్నారండి.
ఆర్తి, పట్నం వెళ్ళి కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కొని వస్తాను.
మరుసటి రోజు సుఖ్దేవ్ పట్నానికి వెళ్తాడు. సుఖ్దేవ్ పట్నం నుండి బోలెడన్ని ఖరీదైన గిన్నెలు తన ఊరికి, తన ఇంటికి తీసుకొస్తాడు. అంత ఖరీదైన గిన్నెల్ని చూసి ఆర్తి, ఏవండి, ఇవి చాలా ఖరీదైన గిన్నెల్లా ఉన్నాయే.
అయితే నువ్వేమనుకున్నావా ఆర్తి? నేను నా కూతురికి చౌకబారిని గిన్నెలు ఇస్తాననుకున్నావా? అరే, నా కూతురు ఈ గిన్నెల్లోనే అత్తవారింట్లో వంట చేస్తుంది. అత్తవారింట్లో తనకి ఎంతో గౌరవం ఉంటుంది.
మీరు చెప్పింది చాలా కరెక్ట్ అండి. అమ్మాయి అత్తవారింట్లో గౌరవంగా బతకాలి. అందరూ తనని ప్రేమగా చూడాలి. అంతకంటే మనకి ఇంకేం కావాలి?
నువ్వేం కంగారు పడకు ఆర్తి. ఇవాళ నుంచి నేను ఇంకా ఎక్కువగా కష్టపడతాను. మన అమ్మాయి పెళ్లి విషయంలో నేను ఏ లోటు రానివ్వను. చూస్తూ ఉండు ఆర్తి, మన అమ్మాయి పెళ్లి గురించి ఊళ్ళో వాళ్ళు ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉంటారు.
మరుసటి రోజు నుంచి సుఖ్దేవ్ మరింత కష్టపడి పనిచేస్తాడు. కాలం అలాగే గడుస్తూ ఉంటుంది. అలాగే 10 సంవత్సరాలు గడుస్తాయి. కోమల్కి ఇప్పుడు 25 ఏళ్లు నిండుతాయి. ఒకరోజు సుఖదేవ్ అలసిపోయి ఇంటికి వస్తాడు. తన కూతురు కోమల్ వెంటనే తన తండ్రికి నీళ్లు తీసుకొస్తుంది. నాన్నా, చాలిక, నేను చిన్నప్పట్నుంచి చూస్తున్నాను, మీరు ప్రతిరోజూ ఎంతో కష్టపడుతున్నారు.
ఇదంతా నేను నీకోసమే చేస్తున్నానమ్మా.
ఏదేమైనా నాన్నా, మీరింకా కష్టపడ్డం నాకిష్టం లేదు. ఇప్పుడు నేను పెద్దదాన్నయ్యాను. నా చదువు కూడా పూర్తయిపోయింది. ఇక నేను ఒక మంచి ఉద్యోగం చేస్తాను. కోమల్ మాటలు విని తన తల్లి ఆర్తి నవ్వుతూ, చూడమ్మా, మేమిద్దరం ఇంతకాలం కష్టపడింది నువ్వు మాకోసం ఉద్యోగం చెయ్యడం కోసం కాదు. మేము మొదట్నుంచీ కోరుకున్నది ఒక్కటే, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చెయ్యాలని.
మీ అబ్బ చెప్పింది అంతా నిజమే కోమల్. రేపు నేను పట్నం వెళ్ళి నీ పెళ్లి కోసం ఆధునికమైన ఖరీదైన వస్తువులు కొనుక్కొని ఇంటికొస్తాను.
నేను మీతో మరొక విషయం కూడా చెప్పాలండి.
చెప్పు, ఏంటి విషయం?
కొన్ని నెలల క్రితం మన కోమల్ కోసం పక్క ఊరి నుండి ఒక సంబంధం వచ్చింది. వాళ్ళు ఇంతవరకు ఏ సమాధానమూ చెప్పలేదు.
నేను నీకు చెప్పడం మర్చిపోయాను ఆర్తి. వాళ్ళకి మన కోమల్ బాగా నచ్చింది. వాళ్ళు పెళ్లికి ఓకే చెప్పేశారు. వాళ్ళు వచ్చే నెలలోనే పెళ్లి పెట్టుకుందామంటున్నారు. మనమిద్దరం ఇంకా చాలా ఏర్పాట్లు చేయాలి. నేను రేపు పట్నం వెళ్ళి కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కొని వస్తాను.
మరుసటి రోజు సుఖదేవ్ తన భార్య ఆర్తితో కలిసి పట్నానికి వెళ్తాడు. చాలా ఖరీదైన ఆధునిక వస్తువుల్ని కొనుక్కొని తీసుకొస్తాడు. కుటుంబమంతా సంతోషంగా ఉంటుంది. సుఖ్దేవ్, ఆర్తి బాగా అలసిపోయుంటారు. వాళ్ళు గాఢ నిద్రలోకి జారుకుంటారు. మరుసటి రోజు నిద్రలేచి ఇంట్లో చూసేసరికి ఆర్తి ఆశ్చర్యపోతుంది. తను తన భర్తతో, ఏవండి చూసారా, సామాన్లన్నీ ఏమైపోయాయి?
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను ఆర్తి. వస్తువులన్నీ ఏమైపోయాయి? నిన్న రాత్రి వరకు అన్ని వస్తువులు ఇక్కడే ఉన్నాయి కదా. అసలు వస్తువులన్నీ ఎవరు తీసుకుని వెళ్ళుంటారు?
మనం ఎందుకు నిద్ర లేవలేదు? ఆర్తి చాలా గట్టిగా ఏడుస్తుంది. ఆర్తి ఏడుపు విని సుఖ్దేవ్ పక్కింటి వాళ్లందరూ గుమ్ముకూడతారు. ఊర్లోని ఒక వ్యక్తి సుఖ్దేవ్ని పక్కకు తీసుకువెళ్లి,
సుఖదేవ్, నీకు తెలియదా ఏంటి? ఈ మధ్య ఇక్కడ దొంగల గ్యాంగ్ చాలా ఎక్కువైపోయింది. నువ్వు అసలేమంటున్నావు? ఇక్కడి నుంచి కొంత దూరంలో ఒక పెద్ద చోర్ బజారుంది అంటారు. ఆ చోర్ బజారు యజమాని ఒక పెద్ద గ్యాంగ్ని తయారు చేశాడట. వాళ్ళు రాత్రివేళ ఊళ్ళో ఇళ్లలో దూరుతారట. నిద్రపోయేవాళ్లు స్పృహపోయేలా చేసి వస్తువులన్నీ తీసుకుని పారిపోతారట. ఇప్పుడు నేనేం చెయ్యాలి? అన్నింటికంటే ముందు నువ్వు వెళ్ళి ఆ చోర్ బజార్లో చూడు, మీ ఇంట్లో మాయమైన వస్తువులన్నీ అక్కడ ఉన్నాయా లేవా అని.
ఆ వ్యక్తి చెప్పిన తర్వాత సుఖ్దేవ్ వెంటనే చోర్ బజార్కి వెళ్తాడు. మొత్తం చోర్ బజార్ అంతా కూడా తన వస్తువుల కోసం వెతుకుతాడు. అప్పుడే తన దృష్టి చోర్ బజార్లో ఒక దుకాణం మీద పడుతుంది. అక్కడ తను తీసుకొచ్చిన టీవీ ఇంకా ఫ్రిడ్జ్ కనిపిస్తాయి. సుఖ్దేవ్ అక్కడికి వెళ్లి దుకాణదారుతో,
ఇవి నేను తీసుకొచ్చిన టీవీ, ఫ్రిడ్జ్. నిన్ననే నేను బజార్ నుంచి కొనుక్కొని వచ్చాను. నీకేమైనా మతిపోయిందా? ఏం ఆధారం ఉంది నువ్వు వీటిని పట్టణం నుంచి కొనుక్కొని వచ్చానని? దయచేసి నా మాటలు నమ్మండి, ఈ వస్తువులు నావి. తిన్నగా చెబితే నీకు అర్థం కాదా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే ఎలా తరమాలో నాకు బాగా తెలుసు. చెప్పిన మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అంతలో అక్కడికొక వ్యక్తొస్తారు. అతను దుకాణదారుతో,
ఏదైనా సమస్య? మోహన్ లాల్ గారు, ఇతను ఏమంటున్నాడంటే ఈ వస్తువులన్నీ తనవని.
దుకాణదారు మాట విని మోహన్ లాల్ నవ్వుతూ సుఖ్దేవ్ వైపు చూసి ఇలా అంటాడు.
<laughs> నేను ఈ చోర్ బజారుకి యజమాన్ని. నీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా ఈ వస్తువులు నీవే అని? నా కళ్ళల్లో కన్నీళ్లు మీకు కనిపించడం లేదా? ఈ కన్నీళ్లకి ఈ కాలంలో ఏమాత్రం విలువ లేదు. వెళ్ళిక్కడి నుంచి, లేకపోతే నిన్ను నేను మెడపట్టి బయటకు గెంటిచ్చేస్తాను.
సుఖదేవ్ ఏడుస్తూ అక్కడ్నుంచి బయలుదేరబోతాడు. అప్పుడే ఒక ముసలి వ్యక్తి సుఖదేవ్ దగ్గరకొచ్చి ఇలా అంటాడు.
నువ్వెవరో నాకు తెలుసు. నువ్వు సుఖదేవ్ కదా?
సుఖ్దేవ్ ఆ వ్యక్తిని దీర్ఘంగా చూస్తాడు.
అరే లాలాగారు, మీరా? మీరు మా ఊర్లోనే ఉంటారు కదా? సరిగ్గా చెప్పావు. కానీ నువ్వెక్కడికి ఎందుకు వచ్చావు?
సుఖ్దేవ్ ఏడుస్తూ జరిగిందంతా కూడా లాలాగారికి చెప్తాడు.
నాకంతా అర్థమైంది సుఖదేవ్. నీకు నిజంగానే చాలా అన్యాయం జరిగింది. నువ్వు ఒక పని చెయ్యి, నువ్విక్కడికి రేపురా, నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను.
సుఖ్దేవ్ ఏడుస్తూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. లాలాగారు తిన్నగా లాల్ బజార్ యజమాని దగ్గరికి వెళ్ళి,
మోహన్లాల్ గారు, నేను మీ చోర్ బజార్లో ఎంతో కాలంగా పనిచేస్తున్నాను. మీరు చేసిన ఎన్నో తప్పుల్ని నేను వదిలేశాను. వాటన్నిటి గురించి ఇవాల్టి వరకు నేను మీతో ఏమీ మాట్లాడలేదు. అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? నాది ఒకటే కోరిక, మీరు సుఖదేవ్ వస్తువులను తిరిగిచ్చేయండి. ఏ సుఖదేవ్? ఎవరా సుఖదేవ్? ఏం వస్తువులు? నీకు తెలుసు కదా లాలాజీ నా వృత్తేంటో. నా గ్యాంగ్ ఎంతోమంది ఇళ్లలో దొంగతనం చేస్తుంది. నేనెలా చెప్పగలను? ఇప్పుడు ఏ వ్యక్తి అయితే మీ దగ్గరకు వచ్చి ఏడ్చాడో అతని పేరు సుఖదేవ్. నిన్న రాత్రి అతని ఇంట్లో మీ గ్యాంగ్ దొంగతనం చేసింది. ఆ వ్యక్తి చాలా మంచివాడు. నాకు అతను 20 ఏళ్లుగా ఎంతో కష్టపడి పనిచేయడం తెలుసు. అతను ఒక్క రూపాయి తన కూతురు పెళ్లి కోసం, తనకు కావాల్సిన వస్తువుల కోసం దాచిపెట్టాడు. మీ మనుషులు నిన్న రాత్రి వాళ్ళింట్లో అన్ని వస్తువులను దొంగతనం చేశారు. ఆలోచించండి, అతను ఎంత బాధపడతాడు. నేను ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే నా వ్యాపారం మూతబడిపోతుంది. లాలాజీ, మీరు మీ పనేంటో చూసుకుంటే మంచిది. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. అన్నట్టు మర్చిపోకండి, ఇక్కడ మీరు పని చేస్తున్నారు, యజమాని కాదు. యజమాని నేను. నేను ఏ చెప్తే అదే జరుగుతుంది.
చోర్ బజార్ యజమాని మాటలు విని ఆ వ్యక్తి ఎంతో దిగులుగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అతను రాత్రంతా తన ఇంట్లో కేవలం సుఖ్దేవ్ గురించే ఆలోచిస్తూ కూర్చుంటాడు. మరుసటి రోజు అతను మళ్లీ చోర్ బజార్కి పనిచేయడానికి వెళ్తాడు. సుఖ్దేవ్ తనకంటే ముందే అక్కడ ఎదురుచూస్తూ ఉంటాడు.
నేను వచ్చేశాను లాలాగారు, మీరు చెప్పారు కదా మీరు నాకు సాయం చేస్తాను అని. అవును సుఖదేవ్, నేను చెప్పాను. సరే, ఒక విషయం చెప్పు, నీ దగ్గర ఏమైనా డబ్బులున్నాయా లేక లేవా? నేను ప్రతి రూపాయితో సామాన్లు కొని నిన్న కొనుక్కుని వచ్చాను. నా మాట నమ్మండి లాలాగారు, ఇప్పుడు నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. పైగా నేను నా వస్తువుల్నే రెండింతల ధరకు కొనాల్సి వస్తుంది. నేను ఇంత త్వరగా అంత డబ్బును ఎక్కడి నుంచి తీసుకురాగలను? మీకు తెలుసు కదా, నేను ఆత్మాభిమానం ఉన్న వ్యక్తిని, ఎవరి ముందు చేతులు కూడా చాపలేను.
లాలాజీకి సుఖ్దేవ్ మీద చాలా జాలి కలుగుతుంది. అతను కొంత డబ్బుని సుఖ్దేవ్ చేతిలో పెడతారు. ఆ తర్వాత,
వెళ్ళు, ఈ చోర్ బజార్లో నీకు ఎక్కడెక్కడ నీ వస్తువులు కనిపిస్తాయో ఆ వస్తువులను కొనుక్కో. నేను నీకు చోర్ బజార్లో వస్తువులు కొనుక్కోవడానికి నియమం చెప్తాను. నువ్వు నీ వస్తువులను అక్కడి నుంచి కొన్నప్పుడు నువ్వు కనీసం ఒక రేటు చెప్పాలి. ఆ దుకాణదారుడు నీకు అన్ని విధాలుగా అంతలా ఇవ్వడం కుదరదు అని చెప్తాడు. కానీ నువ్వు నీ మాటకి కట్టుబడి ఉండాలి. చివరికి అతను నీ రేటుకే వస్తువులు అమ్మడానికి సిద్ధపడతాడు. ఇదైతే బానే ఉందా లాలాగారు, కానీ ఈ డబ్బులు మీరు నాకెందుకు ఇస్తున్నారు? నువ్వేం కంగారు పడకు. నేను ఈ చోర్ బజార్ నుండి చాలా డబ్బు సంపాదించాను. నువ్వు మా ఊరి వాడివి. నువ్వు ఎన్నో ఏళ్లుగా డబ్బులు సంపాదించటం నేను చూస్తూనే ఉన్నాను. నేను నీకు సాయం చేసి నీకు ఉపకారం ఏం చేయడం లేదు. నిజానికి నాకు నేనే ఉపకారం చేసుకుంటున్నాను. బహుశా నా పాపానికి ఇదే ప్రాయశ్చిత్తం అవుతుందో ఏమో. ఇక ఆలస్యం చేయకు, లేకపోతే నీ వస్తువుల్ని ఇంకెవరైనా కొనుక్కోవచ్చు.
లాలాజీ మాటలు విని సుఖ్దేవ్ లాలాజీ చెప్పిన దాని ప్రకారం తన వస్తువులన్నిటినీ కొనేస్తాడు. కొన్ని రోజుల్లోనే సుఖ్దేవ్ తన వస్తువులన్నిటినీ కొని తీసుకొస్తాడు. కొన్ని రోజుల తర్వాత సుఖ్దేవ్ ఇంకా తన భార్య లాలాజీ ఇంటికి వెళ్తారు. కాని వాళ్లకక్కడ లాలాజీ కాదు, అతని భార్య కనిపిస్తుంది. అరే, మీరు సుఖ్దేవ్ ఇంకా ఆర్తి కదా?
అవును, మేము లాలాజీని కలవడానికి వచ్చాము. ఆయన మాకు ఎంతో ఉపకారం చేశారు. అది నేను జీవితంలో మర్చిపోలేను.
నిజానికి లాలాజీ నిన్న రాత్రి చోర్ బజార్ యజమానిని అరెస్ట్ చేయించారు. ఆయనకు కూడా ఆ నేరంలో వాటా ఉంది కాబట్టి పోలీసులు ఆయన్ని కూడా అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. ఆయన ఏమన్నారు అంటే, మీరిక్కడికి తప్పకుండా వస్తారు అని. నిజానికి సుఖదేవ్ కన్నీళ్లు లాలాజీ లాంటి వ్యక్తిలోని నిజాయితీని నిద్రలేపింది. లాలాజీ చోర్ బజార్లో ఉద్యోగం చేస్తూ కూడా నిజాయితీగల వ్యక్తిగా మారిపోయారు. ఆ తర్వాత సుఖదేవ్ తన కూతురు కోమల్కి ఎంతో ఘనంగా పెళ్లి చేశారు. కన్యాదానం చేసి కోమల్ని అత్తవారింటికి పంపిస్తారు.
Koo Koo TV.